కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ముస్లిం యువతులకు ఓ కొత్త వరాన్ని ఇవ్వబోతోంది. దేశంలో బాలికా విద్యను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో దీనిని అమలు చేయబోతున్నారట. డిగ్రీ విద్యను పూర్తి చేసిన ముస్లిం యువతులకు షాదీ షగున్ పేరిట పెళ్లి కానుకగా యాభై ఒక్క వేలను అందించాలని నిర్ణయం తీసుకుంది. అయితే మౌలానా ఆజాద్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ స్కాలర్షిప్లను పొంది విద్యను అభ్యసిస్తున్న ముస్లిం బాలికలకు మాత్రమే దీనికి అర్హులని చెబుతుంది. మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని MAEF ముస్లిం బాలికల్లో ఉన్నత విద్యను ప్రోత్సహిస్తూ ఇప్పటికే తొంభై శాతానికి పైగా బాలికలకు ఆర్థిక సాయం చేస్తోంది. ప్రస్తుతం ఇంటర్ వరకు చదివిన ముస్లిం బాలికలకు పన్నెండు వేలు చొప్పున స్కాలర్షిప్లను MAEF అందిస్తుంది. ఇక తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న బాలికలకు పదివేలు అవార్డుగా ఇవ్వాలని కూడా నిర్ణయించినట్టు MAEF అధికారులు చెబుతున్నారు. ఈ యాభై ఒక్క వేల సాయం పైన త్వరలోనే మోదీ స్వయంగా నిర్ణయాన్ని ప్రకటిస్తాడని అంటున్నారు.